కౌడిపల్లి విద్యుత్ సబ్స్టేషన్ ఫిఫ్టీ ఏవీఏ బూస్టర్ను అక్రమంగా సదాశివపేటకు తరలించడం, దీనికి బదులు టెన్ బై సిక్స్టీన్ ఏవీఏ బూస్టర్ను పెట్టడం నిరసిస్తూ వివిధ మండలాల రైతులు, ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, టీఆర్ఎస్ నాయకులు గురువారం ఏడు వందల అరవై ఐదు డి జాతీయ రహదారిపై రాస్తారోకో చేశారు. సబ్ స్టేషన్ మార్చడం వలన చిలిపిచెట్, కొల్చారం, కౌడిపల్లి మండలాలలో వోల్టేజ్ విద్యుత్ సమస్యతో రైతులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని అన్నారు.
మధ్యాహ్నం నాలుగు గంటల వరకు ఇస్తున్నారు. మరి అదే విధంగా కొన్ని దగ్గర అయితే పదకొండు గంటలకు వచ్చి ఎప్పుడెప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు. కరెంట్ సక్రమంగా రాకపోవడం వల్ల మళ్ళీ ఈ రోజు ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోతూ ఉన్నాయి. రైతులకు సంబంధించినటువంటి పంప్ సెట్లన్నీ కూడా కాలిపోతా ఉన్నాయి. రాత్రిపూట పొలాల దగ్గరకు పోయి మళ్ళీ పాము కాట్లు, మరి అదే విధంగా తేలు కాట్లు, మరి కరెంట్ షాక్లు వచ్చి చనిపోతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కాబట్టి ఈ రోజు రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ వారికి అండగా ఈ రోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతోంది. మేము మళ్ళీ తిరిగి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ జనరేటర్స్ బంద్ అయిపోయి ఉండే, మరి అదే విధంగా మన ఇన్వర్టర్స్ బంద్ అయిపోయి ఉండే, ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోయేటువంటి పరిస్థితి లేకుండే, మళ్ళీ ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోతున్నాయి, పంప్ సెట్లు కాలిపోతున్నాయి, మళ్ళీ ఇన్వర్టర్స్ వస్తున్నాయి, మళ్ళీ జనరేటర్స్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా రైతుల పైన అధిక భారం పడతా ఉంది. మీరు అసలు రైతులకు ఇవ్వాల్సినటువంటి మన జీలుగా విత్తనాలు ఇయ్యలే, మరి అదే విధంగా మన యూరియా ఇయ్యలే, అడుగు మంది ఇయ్యలే. ఇప్పుడు రోజు కూడా రైతులు యూరియా కోసం రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి వస్తా ఉంది. అన్ని ఉన్నా కూడా ఈ రోజు మళ్ళీ మనకి వర్షం పడుతున్నా కూడా ఎండిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క అసమర్థ పాలన, రైతు వ్యతిరేక విధానాల వల్లనే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతులకు వెంటనే ఇమీడియట్ గా మరి యూరియాని సరఫరా చేయాలా, నాణ్యమైనటువంటి ఇరవై నాలుగు గంటలు సరఫరా చేయాలా విద్యుత్ అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయినటువంటి ఎంవీఏ ట్రాన్స్ఫార్మర్ ని వారం రోజుల లోపల తెచ్చి పెట్టకపోతే ఇంకా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ధర్నా చేస్తాం రైతుల తెలియజేస్తూ మరి బోనస్ రైతుల.